భేషజం లేదు. అర్హత is criteria. తప్పకుండా ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోండి. అదేవిధంగా సన్న బియ్యం కూడా ఇస్తా ఉన్నాం. నియోజకవర్గానికి 3,500 ఇళ్లకు సంబంధించిన ఎంపిక ప్రక్రియ జరుగుతోంది. గతంలో ఉపాధి ఉప్పల్లో ఉంటే ఇల్లు కొల్లూరులో కట్టారు, ఖాళీ ఉన్నాయి అవన్నీ కూడా. ప్రజాధనం దుర్వినియోగం తప్ప ఇంకొకటి లేదు. ఈ రోజు ఎక్కడ ఉపాధి ఉంటే అక్కడనే ఆ ప్రాంతంలోనే వారికి ఇల్లు కట్టియాలి, ఇందిరమ్మ ఇల్లు అనే ఆలోచనతో ప్రభుత్వం ఆలోచన చేస్తుంది.
అంటే ఇప్పుడు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్ విషయంలో సుప్రీంకోర్టు 3 నెలల్లో ఆదేశాలు జారీ చేసింది కదా, దానిపైన మీ ప్రభుత్వ స్టాండ్ ఏంటి?
ఇప్పుడు గవర్నమెంట్ స్టాండ్ సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా ఎప్పుడు ఉండదు. సుప్రీంకోర్టు తీర్పును శిరసావహిస్తా ఉన్నాం. ఆ సంబంధించిన నిర్ణయం గౌరవ స్పీకర్ గారు తీసుకోవాలని స్పష్టంగా కోర్టు చెప్పింది. కాబట్టి సుప్రీంకోర్టు శాసనసభకు సంబంధించిన అంశం, ఆ నిర్ణయాలను స్వాగతిస్తా ఉన్నాం. దానికి సంబంధించిన ప్రజాస్వామిక నిర్ణయాలు జరగాలని కోరుకుంటున్నాం.
సార్, ట్రాన్స్పోర్ట్ శాఖలో సారథి పోర్టల్ పనిచేయట్లేదని ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు. అసలు దాన్ని ఒక మంచి ఉద్దేశంతో మీరు తెర మీద తీసుకొస్తే అది మాత్రం ప్రజలు చాలా అవస్థలకు గురి చేస్తున్నారు. దాని మీద మీ స్పందన?
సారథి పనిచేస్తలేదని ఎక్కడ దృష్టికి రాలేదు. నేను 3 రోజుల కింద డిపార్ట్మెంట్ రివ్యూ చేసిన. తప్పకుండా దేశంలో 29 రాష్ట్రాల్లో 28 రాష్ట్రాలు సారథి వాహన పోర్టల్లో ఉంది. తెలంగాణ ఒకటే గత 10 సంవత్సరాలుగా ఏ కారణంతో నాకు తెలియదు ఈ సారథి వాహన పోర్టల్లో జాయిన్ కాలేదు. It's a Indian union గవర్నమెంట్కు సంబంధించిన మోటార్ వెహికల్ యాక్ట్లో మనం అందులో కావడం, అందుకు సంబంధించి తప్పకుండా ఏదైనా పొరపాట్లు కొత్తగా అందులో చేరడం ద్వారా సాంకేతిక సమస్య ఉంటే వెంటనే పరిష్కరిస్తాం. సారథి వాహనం ద్వారా భారతదేశ సమాచారము వాహన ప్రయోగాలకు సంబంధించి కావచ్చు, రూల్స్ కావచ్చు, పన్నులకు సంబంధించిన అంశం కావచ్చు, ఇంటర్ స్టేట్ రిలేషన్ కావచ్చు, అన్ని రకాల అంశాలు మెరుగుపడతాయి. ఇది 29 రాష్ట్రాల్లో 28 నుండి మనం ఒకటి లేకపోతే ఐసోలేట్ అవుతుంది. కాబట్టి ముఖ్యమంత్రి గారి సూచన మేరకు దేశంలో వాహన సారథిలో తెలంగాణ కూడా జాయిన్ అయింది. ఏదైనా ప్రారంభపరమైన ఇబ్బందులు ఉంటే వాటిని ఓవర్కమ్ చేస్తాం.
రైట్.